ఆషాఢమాసంలో గోరింటాకుకి ఒక విశేషం ఉంది. అది సాంప్రదాయంగా చూసుకున్నా, సైంటిఫిక్గా చూసుకున్నా ఈ మాసంలో గోరింటాకు అనేది పెట్టుకోవడం చాలా మంచిది అని పూర్వం నుండి ఒక నానుడి. అయితే ఇక విషయానికి వస్తే ఆషాఢమాసం వచ్చేసరికి గ్రీష్మ ఋతువు పూర్తయి వర్ష ఋతువు మొదలవుతుంది. గ్రీష్మ ఋతువు చాలా వేడిగా ఉంటుంది. ఆ సమయంలో శరీరం కూడా విపరీతమైన వేడితత్వాన్ని కలిగి ఉంటుంది. జ్యేష్ఠమాసం మొదలవగానే వర్షాలు మొదలవుతాయి. ఆషాఢమాసం నాటికి వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే వర్షాలు మొదలవుతాయో మన శరీరంలో మార్పులు కూడా అలానే మొదలవుతాయి. కాబట్టి ఈ సమయంలో గనుక గోరింటాకును పెట్టుకుంటే అది శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచి అప్పటి వరకు ఉన్న వేడితత్వాన్ని, అలవాటు పడి ఉన్న మన శరీరంలో వచ్చే మార్పుల్ని తట్టుకోగలిగే తత్వాన్ని పెంచి మనకి చక్కని ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆషాఢం తర్వాత చాలా పండుగలు మొదలవుతాయి. ఇటువంటప్పుడు చాలాసేపు ఉపవాసం ఉండవలసిన పరిస్థితి కూడా ఉంటుంది. అటువంటప్పుడు శరీరం డీహైడ్రేషన్ అవ్వకుండా గోరింటాకు పనిచేస్తుంది. మామూలుగానే గోరింటాకుని ఇష్టపడిన వారంటూ ఎవరూ ఉండరు. అది చేతికి ఎంతో అందాన్ని ఇస్తుంది. పల్లెల్లో ప్రతి ఇంటికి ఒక్కో గోరింటాకు మొక్క ఉంటుంది. గోరింటాకును ఆడవారే ఆషాఢంలో పెట్టుకోవాలంటూ ఉంటారు. దానికి కారణం ఇదివరకు ఆడవారు మట్టిలో ఎక్కువగా తిరుగుతూ ఇంటి పనులు అవి చేస్తూ ఉండే పరిస్థితులు ఉండేవి. అటువంటి సమయంలో వర్షాల కారణంగా వారి కాళ్ళకు పగుళ్ళు, పుండ్లు వంటివి ఏర్పడుతూ ఉండేవి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వారి పాదాలకు అది రక్షణగా కొద్ది రోజులు ఉంటుంది. అందువలన ఆషాఢమాసంలో ఆడవారు తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలంటూ ఉండేవారు. గోరింటాకు ఆడవారే కాదండి, మగవారు కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు మగవారు గోరింటాకు అనేది పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు. కానీ పూర్వకాలంలో మగవారు కూడా గోరింటాకును పెట్టుకుంటూ ఉండేవారు. ఇప్పుడు కూడా కొంతమంది మగవారు గోరింటాకును పెట్టుకుంటూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాతావరణంలోని మార్పు అనేది కేవలం ఆడవారికే కాదు కదండి, మగవారికి కూడా ఉంటుంది. గోరింటాకును బాలింతరాళ్ళు పెట్టుకోకూడదు. ఎందుకంటే వారికి డెలివరీ టైంలో బ్లడ్ అనేది ఎక్కువగా పోతుంది. కాబట్టి వారు పెట్టుకుంటే శరీరము ఎక్కువ చల్లదనానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. పూర్వకాలంలో బాలింతలకు కొద్దిగా గోరింటాకును చిన్న గోళీగా చేసి మింగించేవారు. ఎందుకంటే వారికి ఏదైనా గర్భవాతం లాంటిది ఉంటే పోతుంది అని పెద్దలు అంటూ ఉండేవారు. గోరింటాకు సాంప్రదాయబద్ధంగానే కాదు, సైంటిఫిక్గా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆషాఢ మాసంలో ఇంకా ఎవరైనా గోరింటాకు పెట్టుకోకపోతే వెంటనే పెట్టుకోండి. మరి మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.